అధ్యయనానికి ఆహ్వానం, అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యోహాను సువార్తను వరుసగా మనం ఒక విభిన్న రీతిలో విశ్లేషణ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ముఖ్యంగా మూడు సువార్తలు, పౌలు పత్రికలతో పాటు మిగిలిన వారి పత్రికలు ఆదిమ సంఘంలో, ఆదిమ సంఘం అనే కంటే ఆ తొలి శతాబ్దపు చివరి దినాలలో ఉన్న సంఘంలో విస్తృతంగా వ్యాపించి ఉన్నప్పుడు మళ్ళీ మరొక ప్రత్యేక సువార్తను యోహాను రాయాల్సిన అగత్యాన్ని గురించి, ఆ నేపథ్యాన్ని గురించి, ముఖ్యంగా యోహాను భావజాలం మీద మిగిలిన విశ్వాసాల ప్రభావాన్ని గురించి వరుసగా మనం విశ్లేషణ చేసుకుంటూ వస్తున్నాం. వాస్తవానికి భిన్నమైన దృక్పథంలో నుంచి దీన్ని మనం విశ్లేషణ చేసుకుంటున్నాం. అందువలన కొంచెం ప్రొలాంగ్ అయినట్లు అనిపిస్తుంది. కానీ వాటన్నింటినీ ఎంతో కొంత మనం మనసులో ఉంచుకుంటే కానీ ప్రతి వచనం చదివేప్పుడు ఒక స్పష్టమైన అవగాహనలోనికి మనం వెళ్ళాం. అందుకని వాటన్నింటినీ అందిస్తూ ఉన్నాను. ఈవేళ ముఖ్యంగా యోహాను భావజాలం మీద యోహాను భావజాలం మీద పరవిశ్వాస ప్రభావం ఎంతవరకు ఉన్నది. పరవిశ్వాసాలు అనంటే చాలా పరిగణలోనికి తీసుకోవాలి. దాని గురించి మనం కొన్ని విషయాలు మాత్రమే చర్చ చేసుకుందాం. లైవ్లోకి చేరి వచ్చిన ప్రియ బిడ్డలకు ఆహ్వానాశీస్సులు. అమ్మ ప్రసన్నమ్మ, బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ బిడ్డలకి ఆహ్వానాశీస్సులు. తొలి మానవునికి, ఇక్కడ తొలి మానవుడు అనంటే నేను ఆదామును హవ్వను వాళ్ళని పరిగణలోనికి తీసుకోవట్లా, చరిత్రని శాస్త్రాన్ని పరిగణలోనికి తీసుకొని, లేకపోతే మత విశ్వాసాన్ని ప్రక్కన పెట్టి విశ్వ విశ్వాసాన్ని తీసుకొని మాట్లాడుతున్నాను. రామేశ్వరరావు ఎల్లమల్లి బిడ్డకు కూడా ఆహ్వానాశీసులు. తొలి మానవునికి ప్రకృతి, ఖగోళం ఈ రెండే పరిచయమైన అంశాలు. ప్రకృతి, ఖగోళం. ప్రకృతి అనేది భూమికి సంబంధించింది. భూమికి సంబంధించిన దాన్ని ప్రకృతి అందాం. ఇక తొలి మానవుని ఖగోళ జ్ఞాన పరిధి సూర్య చంద్ర నక్షత్రాల వరకే పరిమితమైంది. ఈవెన్ మనం విశ్వాస కోణంలో నుంచి చూసినా అంతే. ఆదికాండం ఆ విషయాన్నే మనకు తేటతెల్లం చేస్తుంది. సో ప్రకృతి, ఖగోళం, ఖగోళంలో అంటే మళ్ళీ ఇవే భూమికి అందుబాటులో ఉన్న ఖగోళం. ఇదే తొలి మానవునికి తెలిసిన విశ్వం. బిడ్డ వజ్రారావు, వజ్రారావు కూడా ఆహ్వానాశీసులు.
ఇవి అతన్ని విభ్రాంతికి గురి చేశాయి, భయానికి గురి చేశాయి, మళ్ళీ వాటిని ఎలా మలుచుకోవాలి అనే అన్వేషణకు గురి చేశాయి చాలా కాలక్రమంలో. ఇక అక్కడి నుంచి ప్రకృతి కానివ్వండి, ఖగోళం కానివ్వండి, విశ్వాసంలో చోటు చేసుకోవటం ప్రారంభించాయి. విశ్వాసం అంటే మతం అందాం, లేకపోతే దైవ భావన అందాం. వాస్తవానికి నేనైతే ప్రకృతికి ఖగోళానికి తరువాతే దేవభావన మనిషిలోనికి ప్రవేశించిందని వ్యక్తిగతంగా అభిప్రాయపడతాను. అంటే నా అధ్యయన కోణం నుంచి వ్యక్తిగతంగా అలా నేను అభిప్రాయపడుతున్నాను. ఎవరి అభిప్రాయాలు వారి. అవి దైవంతో ముడిపడటం మొదలుపెట్టారు. ఇక అక్కడి నుంచి ఎప్పుడైతే దైవము విశ్వాసము క్రమబద్ధీకరించబడ్డాయో, లేదా ప్రకృతి ఖగోళం కంటే కూడా దైవము విశ్వాసము డామినేటింగ్ రోల్ని ప్రదర్శించాయో, అక్కడి నుంచి అనివార్యంగా అవన్నీ విశ్వాసంలో అంతర్భాగమవుతూ వచ్చాయి, విశ్వాసంలో అంతర్భాగమయ్యాయి. సో ప్రకృతి సూత్రాన్ని విశ్వాసంలోనికి ఇమిడ్చారు. కాస్మిక్ రీలం లేకపోతే ఆ కాస్మిక్ సూత్రం, విశ్వసూత్రాన్ని కూడా దైవంలోనికి విశ్వాసంలోనికి ఇమిడ్చుకుంటూ వచ్చారు. జస్ట్ ఇది పూర్వం. ఆ తర్వాత నిన్న చెప్పిన అంశాలని అధ్యయనంలో ఆసక్తి ఉన్న వాళ్ళు ఎవరూ మర్చిపోకూడదు. ఎందుకంటే పన్నెండే పన్నెండు విషయాలు చెప్పాను, అది కూడా నాలుగు నాలుగు చొప్పున మూడు అంశాలు చెప్పాను. ఒకటేమో భౌగోళికం, బబులోను, యెరూషలేము, అలెగ్జాండ్రియా, ఎఫెసు, ఈ నాలుగు ప్రదేశాలు. అంటే అంతవరకే మన అధ్యయనం పరిమితం కాబట్టి బబులోను పైన ఉంటుంది, యెరూషలేము మధ్యలో ఉంటుంది, ఇటువైపు అలెగ్జాండ్రియా ఉంటుంది, ఇక్కడ ఎఫెస్ ఉంటుంది. ఈ నాలుగు ప్రత్యేకమైన భౌగోళిక ప్రదేశాలు. ఆ తర్వాత నాలుగు భాషలు, నాలుగు భాషలు అరమేయ, హీబ్రూ, గ్రీకు, లాటిన్. అరమేయ, హీబ్రూ, గ్రీకు, లాటిన్, ఈ నాలుగు భాషలు. మళ్ళీ నలుగురు తాత్వికులు, అంటే తాత్వికం అనే మాటే వాడుతున్నాను. Heraclitus, ఫైలో, పౌలు, యోహాను అంటే మన పరిధిలోకి వెళ్ళిన నలుగురినే తెచ్చుకున్నాం. వీటిని మాత్రం అలాగే గుర్తుపెట్టుకుందాం. అంటే యోహాను అధ్యయనంలో వీళ్ళ ప్రస్తావన అప్పుడప్పుడు పూర్తిగా కాకపోయినా అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది కాబట్టి దాన్ని గుర్తుపెట్టుకుందాం వీటిని. ఆ తర్వాత నెబుకద్నెజరు యూదుల చెర తరువాతి పరిణామాలు ఆ ప్రాంతాన్ని చాలా ప్రభావితం చేశాయి. ఇది బబులోను కానివ్వండి, బబులోను నుంచి ఎఫెసు వరకు యెరూషలేము, అలెగ్జాండ్రియా ఈ ప్రాంతాలన్నింటినీ కూడా అధికంగా ప్రభావితం చేశాయి. సైరస్, కోరేషు కోరేషు పర్షియా సామ్రాజ్యాన్ని స్థాపించాడు. అలెగ్జాండర్ గ్రీకు సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఇక ఆ తర్వాత రోమా సామ్రాజ్యం వచ్చింది. మధ్యలో మకబీలను గురించి ఎందుకో నాకైతే తెలియదు కానీ మకబీల చరిత్ర మరుగున పడేయబడుతూ వచ్చింది. ఇప్పుడు పర్షియా దగ్గరికి వెళ్దాం. పర్షియా కోరేషు కోరేషు అద్భుతమైన రాజు, అద్భుతమైన చక్రవర్తి. అతడు తాను దైవాంశ సంభూతుడనని ప్రకటించుకొని I'm the son of Marduk అన్నాడు. ఒక దశలో నేనే మార్దుక్ని ప్రతినిధిని అన్నాడు. అలా తనను తాను దైవాంశ సంభూతినిగా ప్రకటించుకున్నా కూడా పరమత విశ్వాసాలను లేక పరవిశ్వాసాల మీద మంచి మనసుని లేకపోతే సమన్వయాన్ని ప్రదర్శి సమన్వయాన్ని కంటే కూడా సామరస్యాన్ని ప్రదర్శించాడు. ఆ తర్వాత అలెగ్జాండర్ దగ్గరికి వస్తే అలెగ్జాండర్ కూడా అదే పాటించాడు. అలెగ్జాండర్ చాలా సటిల్గా చేశాడు కానీ పరవిశ్వాసాలను చాలా గౌరవించుకుంటూ వచ్చాడు. తన విశ్వాసం ప్రబలటానికి నాలుగు ప్రత్యేక పద్ధతులను అనుసరించాడు కానీ పరవిశ్వాసాలను గౌరవించుకుంటూ వచ్చాడు. అక్కడి నుంచి రోమా దగ్గరికి వచ్చేసరికి రోమీయుల దగ్గర పరవిశ్వాసాన్ని అనివార్యంగా గౌరవిస్తూ విశ్వాసంలోనికి ఆ ప్రభువు ఆరాధన లేకపోతే రాజు ఆరాధన, చక్రవర్తి ఆరాధనని ప్రవేశపెట్టారు. అక్కడ క్రైస్తవ మతం ఇబ్బంది పడింది. సో ఇవి పర్షియన్ జొరాస్ట్రియన్ మతం చాలా ప్రధానమైంది. పర్షియన్ విశ్వాసంలో విశ్వాసం అనే అందాం, మార్దుక్ కానీ జొరాస్ట్రియన్ అన్ని పర్షియన్ మత విశ్వాసంలో ఖగోళ శాస్త్రానికి చాలా ప్రాధాన్యత ఉంది. పర్షియన్ల ఖగోళ శాస్త్రం యాక్యురేట్గా ఉంటుంది ఆ కాలానికి, అంటే చాలా జ్ఞానయుక్తంగా ఉంటుంది. ఖగోళ శాస్త్రాన్ని ఐగుప్తీల తరువాత పర్షియన్లు చాలా చక్కగా రూపొందించుకుంటూ వచ్చారు. అఫ్కోర్స్ విశ్వాసంలో అంతర్భాగమైన రూపొందించుకుంటూ వచ్చారు. అలెగ్జాండర్కి ముందు నుంచి ఉన్న, అలెగ్జాండర్ తరువాత గ్రీకు తార్కికత లేక గ్రీక్ ఫిలాసఫీ, గ్రీకు తర్కం బయలుదేరింది. తార్కికులు కూడా విశ్వరహస్యాన్ని, సృష్టి సూత్రాన్ని తార్కికంగా ఆలోచన చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ ఒక విషయం మనం గమనించాలి. జొరాస్ట్రియన్ల ఖగోళ శాస్త్రం, గ్రీకుల తార్కిక శాస్త్రం, ఇవి విశ్వసూత్రాన్ని విశ్లేష విశ్లేషణ చేసుకుంటూ వచ్చిన వాటికి ముందే విశ్వసూత్రాన్ని విశ్వాసాలు అంటే మతాలు తమదైన శైలిలో అభివర్ణించుకుంటూ స్థిరీకరించుకుంటూ వచ్చాయి. ఇంకా వాటికి విశ్వాసులు స్టిక్ అయి ఉంటాం. నేను ఎప్పుడు చెబుతాను కదా, సండే స్కూల్లోనేమో క్రియేషన్ థియరీ విశ్వసిస్తాం, చర్చిలో క్రియేషన్ థియరీ నమ్ముతాం, అనివార్యంగా కాలేజీలో ఎవల్యూషన్ థియరీని వ్రాస్తాం, తప్పదిక ఇది పరిస్థితి. సో అప్పటికే ఉన్నాయి. ఎప్పుడైతే జొరాస్ట్రియన్ల ఖగోళ శాస్త్ర నిర్దిష్టత, గ్రీకుల తాత్విక చింతన ఈ రెండు కలిశాయో, విశ్వ నిర్మాణాన్ని గురించి, విశ్వ సూత్రాన్ని గురించి, విశ్వాన్ని ఎవరు ఎలా నడిపిస్తున్నారు అనే దాని గురించిన ఒక తాత్విక చింతన లేక ఒక దృష్టి ఏర్పడుతూ వచ్చింది. అవి పలు సిద్ధాంతాలను రూపొందించుకుంటూ వచ్చాయి. బిడ్డ మాథ్యూ జోగి, అలాగే అమృతపూడి జాషువా వాళ్ళకు కూడా ఆహ్వానాశీస్సులు. సో ఈ ఖగోళాన్ని, ప్రకృతిని వీటన్నింటినీ చూచాక ఒక మానవాతీత శక్తి, మానవాతీత అనే దానికి చాలా పెద్దది, ఒక సూపర్ పవర్ అందాం. ఈ సృష్టినంతటినీ కూడా మానిటర్ చేస్తూ ఉన్నది. ఇక్కడ దైవాన్ని ప్రక్కన పెట్టారు. ఖగోళ శాస్త్రాన్ని, తత్వాన్ని రెండింటినీ చెబుతున్నాను, ఆస్తికత్వాన్ని ప్రక్కన పెడుతున్నాను. ఒక సూపర్ పవర్, ఒక మన మేధస్సుకు అందనటువంటి ఒక శక్తి దీన్ని మానిటర్ చేస్తుంది అని ఆ అవగాహనలోనికి వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దాన్ని నమ్ముతూనే ఉన్నారు. కాకపోతే మతం దగ్గరికి వచ్చేసరికి మతం ఏమైందంటే ఈ సూపర్ పవర్ని లేకపోతే ఈ మానిటరింగ్ పవర్ ఉంటుంది, దీన్ని దైవానికి ఆపాదించుకుంటూ వచ్చింది. అక్కడ ఈ శక్తి భిన్న రూపాలలోకి, భిన్న పరిస్థితుల్లోనికి ప్రవేశిస్తూ వచ్చింది. సో అధ్యయనం దాని ప్రక్కన పెడదాం, మనం యోహాను సువార్తలే కోణంలోంచి చూస్తున్నాం కాబట్టి. అప్పుడు అంటే ఈ విశ్వాన్నంతటిని, విశ్వం అంటే మళ్ళీ చెబుతున్నాను నేను, ఇవాళ విశ్వం అంటే ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉన్నది కాబట్టి మనకి చాలా ఉన్నాయి. అప్పటి విశ్వం ఖగోళం, ఖగోళం అంటే అది కూడా పరిమిత ఖగోళం, సూర్య చంద్ర నక్షత్రాలకు సంబంధించిన పరిమిత ఖగోళం, మళ్ళీ భూమిని ఆవహించి ఉన్న ప్రకృతి, ఈ రెండే అప్పటి విశ్వం. ఆ విశ్వానికే ఒక సూత్రాన్ని ఆపాదించడానికి ప్రయత్నం చేశారు. అప్పుడు ఇక ఆ సూత్రీకరించే క్రమంలో ఎఫెసు వాడైన హిరాక్లిటిస్ ఎఫెసు వాడైన హిరాక్లిటిస్ ఐదు వందల ముప్పై యాభై ప్రాంతం, అంటే నేను మామూలుగా చెబుతున్నా కరెక్ట్గా గుర్తురాదు, ఐదు వందల ముప్పై ప్రాంతం. హిరాక్లిటిస్ తత్వవేత్త, గ్రీకు తత్వవేత్త, సోక్రటీస్కు పూర్వం ఉన్న ముగ్గురు తత్వవేత్తల్లో ప్రథముడు, ప్రధానుడు. అతను ఈ లోగోస్ అనే సిద్ధాంతాన్ని లేక సూత్రాన్ని ప్రతిపాదించాడు. మొదటిసారి లోగోస్ అనే సూత్రాన్ని ప్రతిపాదించాడు. అంటే విశ్వగమనాన్ని నియంత్రించే, నిర్దేశించే ఒక మహత్తర శక్తిని లోగోస్గా అతను అభివర్ణించాడు. అది దానికి అనేక పదాలు ఉన్నాయి. మనం మొదటి వచనం మాట్లాడుకునేప్పుడు అది కూడా చాలా మొదటి పద్నాలుగు వచనాలు, యోహాను సువార్త తొలి అధ్యాయం మొదటి పద్నాలుగు వచనాలు ఈ కోణంలో నుంచే మనం చెప్పుకుంటా వెళ్దాం. అప్పుడు మళ్ళీ దాని గురించిన అర్ధ వివరణ అవన్నీ చెప్పుకుందాం. సో హిరాక్లిటిస్ ఆ లోగోస్ అనే దాన్ని ప్రతిపాదించాడు. సో what is logos? ఈ లోపు అంటే నేను చెప్పకముందే ఆసక్తి కలిగిన వాళ్ళు ఉంటే వెరీ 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 సింపుల్. ఇవాళ చాట్ జీపీటీ డౌన్లోడ్ చేసుకోండి, గ్రోక్ డౌన్లోడ్ చేసుకోండి. అయితే అడగటం నేర్చుకోండి. మనకి ఏది కావాలో దానిని స్పష్టంగా అడగగలగాలి. ఆ అడిగే క్రమం అర్థమైపోతే అద్భుతమైన సమాచారాన్ని మనం సంపాదించుకోవచ్చు. అందుకని హిరాక్లిటిస్ ప్రతిపాదించిన లోగోసు సూత్రం యొక్క అసలు లోగోసు పదం యొక్క నానార్థాలు ఏమిటి, దాని వివరణ ఏంటని జస్ట్ మీరు గ్రోక్ చేసినా చాట్ జీపీటీలోకి వెళ్ళినా ఇంకా వికీపీడియా దాకా వెళ్ళని అవసరంలా. వికీపీడియా కంటే ఈ రెండే మనకు కావాల్సిన సమాచారాన్ని మనకు ఎంతవరకు మే అవసరం అంతే అందిస్తూ ఉన్నాయి. ఓకే, సో లోగోస్ సూత్రాన్ని హిరాక్లిటిస్ తొలుత ప్రతిపాదించాడు. నేను అక్కడి నుంచి ఫైలో దగ్గరకు వస్తున్నాను. సరే, హిరాక్లిటిస్కి ఇది ఎఫెస్ వాడైన హిరాక్లిటిస్కి అలెగ్జాండ్రియా వాడైన ఫైలోకి మధ్య ఇంకొక సంఘటన జరిగింది. ఫైలోకు పూర్వమే ఇస్రాయేలీలు లేకపోతే యూదులు పూర్వ నిబంధన అంతటినీ గ్రీకులోనికి తర్జుమా చేసుకున్నారు. దాన్ని మనం ఎలెక్సెక్స్ లేకుంటే Septuagint ఇలా పిలుచుకుంటాం. అది కూడా అలెగ్జాండ్రియాలోనే జరిగింది. దానిలో కూడా లోగోస్ అనే భావాన్ని వాడారు, కానీ వేరుగా వాడారు. అది కూడా మళ్ళీ తర్వాత చెబుతాను, లేదంటే మీరు గ్రూప్ చేసుకోండి. ఫైలో ఆఫ్ అలెగ్జాండ్రియా దగ్గరికి వస్తే, ఫైలో ఆఫ్ అలెగ్జాండ్రియా ఆ లోగోసు సూత్రాన్ని హెబ్రీ గ్రీకు సంస్కృతులను సమ్మేళనం చేసే క్రమంలో ఒక మధ్యవర్తిత్వ శక్తిగా ప్రస్తావన చేశాడు. అంటే హిరాక్లిటిస్ ప్రతిపాదించాడు లోగోస్ అనే మాట, ఆ సిద్ధాంతాన్ని. Septuagint దాన్ని చాలా పరిమితంగా వినియోగించుకుంది. ఫైలో దానిని గ్రీకు హీబ్రీ హెబ్రూ విశ్వాస సమ్మిళితంలో వినియోగించుకున్నాడు. ఆ తరువాత పౌలు తన పత్రికల్లో వాడాడు, కానీ అది ఈ సూత్రాల పరిధిలోకి రాదు. ఆ పదాన్ని వాడాడు, లోగోస్ అనే పదాన్ని వాడాడు. నేను రిఫరెన్స్లన్నీ ఇస్తాను, లేకపోతే మీరు వెతుక్కోండి, రిఫరెన్స్ అన్నీ ఇస్తాను తర్వాత దాని దగ్గరికి వచ్చినప్పుడు. ఫైనల్గా యోహాను వాడాడు దాన్ని. యోహాను కూడా ఎలా వాడాడు? అసలు యోహాను లోగోస్ని క్రీస్తుతో, ప్రభువుతో, తండ్రితో, మళ్ళీ అంటే హిరాక్లిటిస్ని హిరాక్లిటిస్ చెప్పిన దాన్ని ఫైలు, పౌలు, Septuagint వీటన్నింటికి ఒక సమాధానంగా మొదలుపెట్టాడు. మొదట మాట ఉన్నది, అది ఇంకంతే, ఆది యందు వాక్యం ఉండెను అని మనం తెలుగులో చెప్పుకుంటాం. మొదట మాట ఉంది, అది మాట దేవునితో ఉంది, మాట దేవునిలో ఉంది, మాటే దేవుడై ఉంది, లేక దైవమై ఉంది. ఇది ప్రారంభం. సో ఇలాగూ ఈ లోగోస్ సూత్రాన్ని, అంటే విశ్వ నిర్మాణ నిర్దేశిక సూత్రాన్ని, నియంత్రణ సూత్రాన్ని లోగోస్ అని గ్రీకు తత్వవేత్త ప్రతిపాదిస్తే, అది దేవ శక్తిగా మళ్ళీ అభివర్ణిస్తే, అసలు వాటన్నింటి సమగ్రతని యోహాను తన సువార్తలో వ్యక్తపరచుకుంటూ వచ్చాడు. సో ఇవి లోగోసుకు సంబంధించిన పరిణామ క్రమం. ఇవాళకి ఇక్కడికి నేను అధ్యయనాన్ని ఆపుతున్నాను.
రేపు ఎల్లుండి కూడా నేను ఈ ఆవలి అంశాలనే చెబుతాను. ఎక్స్ట్రా బిబిలికల్ సోర్స్లోంచి తీసుకున్న అంశాలనే చెబుతాను. సోమవారం నుంచి వచనం వెంట వచనాన్ని మనం అధ్యయనం చేసుకుందాం. కొంచెం కష్టంగా అనిపించిన బేర్ చేయండి. చెప్పకపోతే నాకు తృప్తిగా ఉండదు. వినటానికి మీకు ఎలా ఉన్నా చెప్పకపోతే నాకు తృప్తిగా ఉండదు. కాబట్టి నేను రేపు ఎల్లుండి కూడా ఈ విషయాలు నేను చెబుతాను. లైవ్లో ఉన్న బిడ్డలందరికీ కూడా వందనాశీస్సులు. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అమ్మ ప్రసన్నమ్మ, వజ్రారావు, జాన్సన్, మళ్ళీ సిడి పాల్, అమృతపూడి జాషువా, ఆ తర్వాత మాథ్యూ జోగి, మళ్ళీ ఇంకో బిడ్డ ఉన్నాడు గుర్తురాట్లా నాకు. అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తున్నాను. రేపు మరొక పూర్వ నేపథ్యాన్ని గురించి చర్చించుకుందాం. అందాక సెలవు.